Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ మహిళలకు మూడు పథకాలకు సంబంధించిన నిధులు అయితే కనుక జమ చేయడం జరిగింది. సో ఏపీ మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి 18,750 రూపాయలు, అదేవిధంగా 15,000 రూపాయలు, అలాగే 10,000 రూపాయలు అయితే కనుక జమ అయితే చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి ఏపీ మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి ఈ యొక్క ఎన్నికలకు ముందుగానే అయితే కనుక మూడు పథకాలకు సంబంధించిన డబ్బులైతే జమ చేయడం జరిగింది. ఈ మూడు పథకాల ద్వారా కొంతమందికి అయితే 18,750 రూపాయలు, మరికొందరికి 15,000 రూపాయలు, మరికొందరికి 10,000 రూపాయలు అయితే వారి బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అయితే చేశారనమాట. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే కనుక మనకు మొదటి పథకం కింద అయితే కనుక మహిళలకు సంబంధించి మనకు ఈ యొక్క ysr cheyuta నాలుగో విడతకు సంబంధించిన 18,750 రూపాయలను అయితే విడుదల చేయడం జరిగింది. అంటే మనకు ఈ యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గానికి చెందిన 45 నుంచి 60 సంవత్సరాల మధ్య వయసు కలిగిన మహిళలకైతే మార్చి 7వ తేదీన అయితే కనుక అనకాపల్లి జిల్లా నుంచి సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క చేయూతకు సంబంధించి 18,750 రూపాయలు అనేది అయితే కనుక డబ్బులు అయితే ఆ యొక్క కంప్యూటర్ బటన్ నొక్కి డబ్బులు అయితే విడుదల చేయడం జరిగిందనమాట. మొత్తంగా మనకు 27 లక్షల మంది మహిళలకు గాను దాదాపుగా 5,060 కోట్లను అయితే కనుక విడుదలైతే చేయడం జరిగింది. సో ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది అయితే కనుక జమ అయితే అవుతూ వస్తున్నాయి. ఇప్పటికీ ఇంకా చాలామందికి డబ్బులు అనేది అయితే కనుక జమ కాలేదు. సో ఎందుకు జమ కాలేదు అనేది కూడా అయితే కనుక తెలుసుకుందాము. అంతేకాకుండా మనకు ysr cheyuta చెక్కుల పంపిణీ కార్యక్రమాలు అయితే కూడా చేపట్టడం జరిగిందనమాట. సో చేయూత చెక్కులను కూడా అయితే కనుక డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం జరిగింది. కొంతమందికి చేయూత చెక్కుల పంపిణీ చేసినప్పుడు ఆ యొక్క ప్రాంతాలకైతే కనుక డబ్బులు జమ అయ్యాయని అయితే చెప్పారు. మరికొందరికి చేయూత చెక్కులు పంపిణీ చేయనప్పటికీ కూడా డబ్బులు అయితే కనుక జమ అయ్యాయని చెప్పారు ర్యాండమ్గా అనమాట. సో ఒకసారి అయితే మీరు అది చెక్ చేసుకోండి. సో ఈ పథకంతో పాటు మళ్ళీ మనకేంటంటే కనుక ఈ యొక్క ebc nestam పథకం ద్వారా మూడో విడతకు సంబంధించిన 15,000 రూపాయలు కూడా అయితే మహిళలకు జమ చేశారు. మనకు ఈ యొక్క ebc nestam పథకం ద్వారా అగ్రవర్ణ పేద మహిళలైనటువంటి బ్రాహ్మణ, వెలమ, క్షత్రియ, కమ్మ, రెడ్డి, ముస్లిం ఇతర అగ్రవర్ణ పేద మహిళలకైతే కనుక 45 నుంచి 60 సంవత్సరాల మధ్య వయసు కలిగిన వారికైతే 15,000 రూపాయలు మూడో విడత కింద అయితే కనుక జమ చేయడం జరిగింది. ఈ పథకం ద్వారా కూడా మనకు దాదాపుగా 4,20,000 మందికి గాను దాదాపుగా 630 కోట్లను అయితే కనుక విడుదలైతే చేయడం జరిగిందనమాట. సో ఇది వచ్చేసి మార్చి 14వ తేదీన అయితే కనుక విడుదలైతే చేశారనమాట ఈ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా అయితే. ఇంకా ఈ పథకానికి సంబంధించి కూడా చాలా మందికి డబ్బులు అయితే కనుక జమ కావాల్సి ఉంది. ఇక వీటితో పాటు మనకు ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి నాలుగో విడత రుణమాఫీ డబ్బుల్ని కూడా అయితే కనుక విడుదలైతే చేయడం జరిగింది. సో అంటే మనకు 2019 ఎలక్షన్స్కి ముందు ఎవరైతే మహిళలు డ్వాక్రాలో ఉండి రుణం తీసుకున్న రుణంలో ఎంత అయితే అప్పు అనేది నిల్వ ఉందో అప్పును నాలుగు విడతలకి అయితే రుణమాఫీ చేస్తామని అయితే చెప్పారు కదా. సో అందులో భాగంగా నాలుగో విడతకు సంబంధించిన డబ్బులు కూడా అయితే కనుక మనకు రుణమాఫీ డబ్బులను అయితే విడుదల చేశారు. అవి కూడా ఇంకా కొంతమందికి డబ్బులు జమ కాలేదని అయితే కనుక చెప్పడం జరుగుతుంది అనమాట.
ఇక వీటితో పాటు మనకు ఈ యొక్క ఎన్నికల కోడ్ అయితే విడుదలైతే అయ్యిందనమాట. ఏపీలో ఎన్నికల షెడ్యూల్ అనేది విడుదలై ఎన్నికల కోడ్ అమల్లోకి అయితే వచ్చింది. సో అప్పటి నుంచి అయితే కనుక ఈ యొక్క లబ్ధిదారులకు సంబంధించి డబ్బులు అనేది జమ అవడానికి కొద్దిగా లేట్ అయితే అవుతుందన్నమాట. సో అందువల్ల డబ్బులు అనేది ఇంకా చాలామందికి జమ అయితే అవ్వలేదు. ఇక అంతేకాకుండా మనకు ఈ డబ్బులు అనేది ట్రెజరీ నుంచి అయితే విడుదల చేయడం జరుగుతుందన్నమాట. సో మనకు ట్రెజరీ నుంచి ఆ యొక్క కార్పొరేషన్ల ద్వారా, అంటే SC corporation, ST corporation, BC corporation, minority corporation, ఈ విధంగా కార్పొరేషన్ల ద్వారా డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది కాబట్టి సో అందువల్ల లబ్ధిదారులకు సంబంధించి ఇంకా డబ్బులు అనేది అయితే కనుక జమ అయితే కాలేదన్నమాట. అంతేకాకుండా మీరు ఒకవేళ ysr cheyuta పథకానికి సంబంధించి, అదేవిధంగా ఈబీసీ నేస్తం పథకాలకు సంబంధించి మీరు ఈకేవైసీ చేసుకొని, అదేవిధంగా మీ బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసి అనేది కూడా మీరు లింక్ చేసుకొని ఉన్నట్లయితే కనుక సో తప్పకుండా మీకు ఈ పథకాలకు సంబంధించిన నిధులు అయితే కనుక జమ అయితే అవడం జరుగుతుంది. సో ఎన్పిసి అనేది మీరు లింక్ చేసుకోకపోయినా కానీ మీకు ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు అనేది రాకపోవచ్చు అనమాట. సో ఇంకా ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు ఎందుకు జమ కావట్లేదు అనేది ఒకసారి చూసుకుంటే ఎన్నికల కోడ్ అమల్లో ఉండటం వల్ల మనకు ఎక్కువ మందికి డబ్బులు అయితే జమ అయితే అవ్వడం లేదు. సో కొద్ది మందికి మాత్రమే డబ్బులు అనేది అయితే కనుక జమ అవుతున్నాయి. ర్యాండమ్గా అయితే కనుక డబ్బులు జమ అవుతున్నాయి. అంతేకాకుండా మనకు ఈ యొక్క మన ఛానల్ అయితే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఏ ఏ జిల్లాల్లో, ఏ ఏ గ్రామాల్లో, ఏ ఏ ప్రాంతాల్లో వైఎస్ఆర్ చేయూత చెక్కుల పంపిణీ కార్యక్రమాలు చేస్తున్నారు, చేశారు ఆల్రెడీ అనేది కూడా అయితే కనుక మన ఛానల్లో అయితే కనుక వీడియో అయితే చేశాను అనమాట. అది కూడా ఒకసారి మీరైతే కనుక చెక్ చేసుకోండి, మన ఛానల్లో వీడియోస్ అయితే ఉంటాయి. సో అదేవిధంగా మనకు ఈ పథకాలకు సంబంధించిన నిధులు అనేది అయితే కనుక కొద్దిగా లేట్ అయితే అవడం జరుగుతుంది. సో దాదాపుగా నెల రోజుల పాటు అయితే కనుక టైం అయితే తీసుకోవడం జరుగుతుందన్నమాట. సో ఎవరు ఎలాంటి టెన్షన్ అయితే పడాల్సిన అవసరం లేదు. ఇంకా దీని మీద గవర్నమెంట్ అయితే కనుక అఫీషియల్ అప్డేట్ కూడా అయితే అనౌన్స్మెంట్ అయితే చేయలేదు. అంటే మనకు ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు ఎంతమందికి జమ అయ్యాయి, ఇంకా ఎంతమందికి జమ కాలేదు, సో ఆ పెండింగ్ డబ్బులు ఏమన్నా ఎప్పుడు జమ చేస్తారు అట్లాంటివి ఏం మనకు ఇంకా అనౌన్స్మెంట్ అయితే చేయలేదన్నమాట. సో ఎన్నికల కూడా అమల్లో ఉంది కాబట్టి ఇట్లాంటివన్నీ అనౌన్స్మెంట్ అయితే చేయరు. సో ర్యాండమ్గా మీకు డబ్బులు అయితే జమ అయితే అవ్వడం జరుగుతుంది. ఎన్నికల కమిషన్ కూడా మనకు దీని మీద అయితే కనుక ఎలాంటి అభ్యంతరాలు అయితే తెలపలేదన్నమాట. సో మనకి ఏంటంటే ర్యాండమ్గా డబ్బులు అయితే జమ అవుతాయి. సో మీకు అర్హత ఉన్నట్లయితే తప్పకుండా మీకు డబ్బులు జమ అవడం జరుగుతుంది. ఎప్పట్లో జమ అవుతాయంటే మనకి మార్చి ఎండింగ్ లోపు కానీ లేదంటే కనుక ఏప్రిల్ ఫస్ట్ వీక్లో కానీ ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే జమ అయితే అవ్వడం జరుగుతుంది. ఇక వీటితో పాటు ముఖ్యంగా మనకు ఈ యొక్క రైతులకు సంబంధించి చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ, అదేవిధంగా ysr input subsidy, YSR Rythu Bharosa, PM Kisan పథకంలో భాగంగా 2000 రూపాయలు అయితే కనుక జమ చేశారు. ఈ పథకాలకు సంబంధించిన నిధులు కూడా ఇంకా జమ అయితే కాలేదన్నమాట. మొదటగా చూసుకుంటే మనకు ఈ యొక్క వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ పథకానికి సంబంధించి నిధులు అయితే విడుదల చేయడం జరిగింది. 2021-22 రబీ సీజను, 2022 ఖరీఫ్ సీజన్లకు సంబంధించి రైతులకైతే కనుక ఆ యొక్క వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ డబ్బులను అయితే విడుదల చేశారు. ఎవరైతే రైతులు లక్షలోపు రుణం తీసుకున్న రుణము ప్లస్ వడ్డీ అనేది సకాలంలో చెల్లించి ఉంటారో వాళ్ళకైతే కనుక ఆ యొక్క వడ్డీ రాయితీ డబ్బులను అయితే జమ చేస్తారు. లక్షకు 4000 రూపాయల వరకు అయితే రైతులకైతే జమ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకు ఈ యొక్క ysr rythubarosa మరియు PM Kisan పథకంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం PM Kisan 16వ విడత 2000 రూపాయలను కూడా ఇది విడుదల చేసింది. సో ఇది కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది కాబట్టి 2000 రూపాయలు మీకు కొద్దిగా లేట్గానే కానీ జమ అయితే అవడం జరుగుతుందన్నమాట పక్కాగా. అదేవిధంగా మనకేంటంటే కనుక ఇంకా మార్చి 6వ తేదీన ysr ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను అయితే కనుక జగన్మోహన్ రెడ్డి విడుదలైతే చేయడం జరిగింది. అంటే మనకి డిసెంబర్ నెలలో మిచాంగ్ తుఫాన్ కారణంగా అయితే ఎవరైతే రైతులు నష్టపోయి ఉన్నారో వాళ్ళందరికీ దాదాపుగా 1300 కోట్లను అయితే కనుక CM Jaganmohan Reddy so YSR input సబ్సిడీని మార్చి 6వ తేదీన అయితే విడుదల చేయడం జరిగింది. సో ఈ పథకాలకు సంబంధించిన నిధులు కూడా అయితే కనుక ఇంకా జమ కావాల్సిందనమాట చాలామందికి అయితే. సో వీళ్ళందరికీ ఏంటంటే కనుక ఎన్నికల కోడ్ మనకు ఉండటం వల్ల కొద్దిగా లేట్గా డబ్బులు అయితే జమ అయితే అవ్వడం జరుగుతుంది. సో ఇంకా వారం 10 రోజుల్లో అయినా కానీ మీకు డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మీరు పథకానికి అర్హులై ఉండి సో మీ బ్యాంక్ అకౌంట్లోకి NPCI అనమాట, మీరు ఖచ్చితంగా NPCI చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే జమ అయితే అవ్వడం జరుగుతుంది. సో ఎవరు ఎలాంటి టెన్షన్ అయితే కనుక పడాల్సిన అవసరం లేదు. సో ఈ మంత్ ఎండింగ్లో కానీ నెక్స్ట్ మంత్ స్టార్టింగ్లో అయినా కానీ డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ పథకాలకు సంబంధించి సో ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు ఏం మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా బెల్ ఐకాన్ని యాక్టివ్లో పెట్టుకోండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మొదటగా మీకు నోటిఫికేషన్ కూడా అయితే కనుక రావడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్.